Because of my sins, because of my disobedience. నా అవిధేయత వలన, నా జీవితం వలన, నా ప్రవర్తన వలననే ఆయన సిలువేయబడ్డాడు. ఇక నేను ఏ పాపము చేయను, ఇక నువ్వు బ్రతుకువాడను నేను కాదు, నాలో క్రీస్తు మాత్రమే బ్రతుకుచున్నాడు. హల్లెలూయా. చప్పట్లు దేవునికి కనపడతామా? ఈరోజు ఆలోచన చేయాలి. విశ్వాసం. ఎంతకాలం నుంచి నువ్వు ప్రార్థనకు వెళుతూ ఉన్నావు? ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ప్రభు నమ్ముకున్నావు? స్టిల్ నువ్వు ఎక్కడున్నావు తెలుసా? నీకు నువ్వే ప్రశ్నించుకో. విశ్వాసము చాలా ప్రాముఖ్యం. విశ్వాసం. హెబ్రీ పత్రిక Book of Hebrew chapter eleven verse thirty four. Hebrew పత్రిక పదకొండు ముప్పై నాలుగు. అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడ్డారు, యుద్ధములో పరాక్రమశాలులయ్యారు, అన్యుల సేనలను సేనలను పారద్రోలిరి. దేవుని పిల్లారా, ప్రార్థన శక్తిగా ఉండాలి.